నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ ఈరోజు అసెంబ్లీలో జరిగిన ఆ యొక్క ఘటన అయితే మనందరం విజువల్ చూసాం, మనందరికి కూడా తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే రేపు కాకుండా ఎల్లుండు వైసీపీ యొక్క నేతలు ఎవరైతే ఉన్నారో 175 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా 25 మంది ఎంపీలు, మిగిలిన ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇటు ఢిల్లీ వెళ్ళి 24వ తారీఖున ధర్నా చేస్తున్నట్లు కూడా జంతర్ మంతర్లో తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే ఇక కేంద్రం యొక్క సపోర్ట్ కోసం వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ కేంద్రం రేపు జరగాల్సిన యొక్క ధర్నాను కూడా ఎల్లుండికి పోస్ట్ పోన్ చేశారు. సో ఇది ఎందుకు అంటే ఆల్రెడీ కూడా కేంద్రం సపోర్ట్ అడిగాడు. కేంద్రంతో ఖచ్చితంగా కేంద్రంకి లెటర్స్ పంపించారు. ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, హోంశాఖ మంత్రికి ముగ్గురు కూడా లెటర్స్ పంపించారు. ముగ్గురు ఎవరైనా కానీ ఓకే అంటే కూడా దాన్ని వీళ్ళు వెళ్ళి మాట్లాడి చర్చలు జరిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే అటు ఈ మూడే కాకుండా జంతర్ మంతర్లో కూడా వీళ్ళైతే ఖచ్చితంగా ధర్నా చేయడానికి అయితే సిద్ధమయ్యారు. సో 24వ తారీఖున అయితే ధర్నా చేస్తారు. ఆ తర్వాత ఇది ఎన్ని రోజులు కొనసాగుతుందనేది ఇంకా అధికార ప్రకటన అయితే రాలేదు. తర్వాత మెల్లిమెల్లిగా ఇది జరిగే అవకాశాలు 5 రోజుల పాటు జరిగే అవకాశాలు ఉన్నాయా, లేదంటే 24వ తారీఖు ఒక్క రోజు జరుగుతుందా, ఎవరెవరి పార్టీకి సపోర్ట్ ఉంటారనేది పూర్తిగా ఇంకా డీటెయిల్స్ రాలేదు. సో రేపు పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి. ప్రస్తుతానికైతే ఇండియా కూటమి సపోర్ట్, ఇండియా కూటమి సపోర్ట్ కావాలన్నట్లు తెలుస్తూ ఉంది. సో అదేవిధంగా అయితే మోడీ మాత్రం ఖచ్చితంగా మోడీ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే కూడా మనం అనుకున్నట్లు కూడా జగన్మోహన్ రెడ్డి స్పీకర్ ఎన్నికకి, అదేవిధంగా మిగిలిన బిల్లులు ప్రవేశపెట్టాలంటే కూడా రాజ్యసభ సభ్యులు 11 మంది ఉన్నారు. సో ఇదే నేపథ్యంలో 11 మంది యొక్క సభ్యుల నెంబర్ అనేది కూడా దాదాపు 2 సంవత్సరాల వరకు ఉంటుంది కూడా. ఈ 2 సంవత్సరాలు కూడా వీళ్ళ యొక్క కాలపరిమితి అవ్వదు కాబట్టి ఇటు లోక్సభలో చంద్రబాబు, రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది ఖచ్చితంగా మోదీకి ఉంది. కాబట్టి ఇప్పుడు మోదీ కూడా తల వంచి ఇటు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక ఇండియా పక్షాన్ని చూసుకున్నట్లయితే ఇండియా పక్షంలో వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ కానీ, ఇటు తమిళనాడులో ఉన్న అన్నాడీఎంకే కానీ, అదేవిధంగా మన పైన ఉన్న ఒరిస్సా పైన ఉన్న బీజేడీ కూడా ఈ రెండు కూడా ఈ మూడు కూడా సపోర్ట్ ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో బీజేడీలో ఉన్న నవీన్ పట్నాయక్ ఎట్టకేలకి 24 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తిని ఎవరైతే మోదీ దింపేసి తన బీజేపీ అధికార పార్టీని కూడా నిలబెట్టారో, సో ఆయన ఆ కక్షతో ఇప్పుడు ఇండియా కూటమికి సపోర్ట్ ఇస్తారు. సో ఇండియా కూటమిలో ఉన్న వ్యక్తి అందులో అదేవిధంగా సత్సంబంధాలు కూడా జగన్మోహన్ రెడ్డితో బాగానే ఉన్నాయి కాబట్టి ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. నెక్స్ట్ వచ్చేసరికి Karnataka deputy CM DK Shivakumar, Siddaramaiah CM వీళ్ళ సపోర్ట్ కూడా, ఎందుకంటే రాజశేఖర రెడ్డితో ఉన్న సంబంధాల నేపథ్యంలో కర్ణాటక నుంచి కూడా కాంగ్రెస్కి, అదేవిధంగా కాంగ్రెస్ ఉంటే ఈ కాంగ్రెస్ ఉంటే కేంద్రంలో ఇండియా కూటమి సపోర్ట్ అనేది కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. సో 24వ తారీఖున పార్టీల యొక్క గోప్యంగా ఉంచి ఎవరెవరు పార్టీలు వాళ్ళు అటెండ్ అవుతున్నారు. ఇందాకలా ట్విట్టర్లో 3ంటికి ట్విట్టర్లో చేసిన ట్వీట్ ద్వారా కూడా మనందరం చూసాము. ఖచ్చితంగా మాతో పాటు కలిసారంటే పోరాడదాము, ఏ పార్టీలు మాతో కలిసి వస్తాయి అన్నట్లయితే ట్వీట్ చేసి ఆఖరిలో ట్వీట్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే నెక్స్ట్ నుంచి కూడా మళ్ళీ 24వ తారీఖున జరగబోయే ఈ యొక్క జంతర్ మంతర్ ధర్నాకి ఏ పార్టీలు వస్తాయి అనేది కూడా కీలకంగా మారింది. సో చూద్దాం మరి ఏ పార్టీలు వెళ్తారు, ఏ పార్టీలు సంకీర్ణ ప్రభుత్వంగా వీళ్ళందరూ కూడా ఎవరైతే వీళ్ళందరూ కూడా కలిసి ముందుకెళ్తారో ఏ పార్టీలు వస్తాయనేది కూడా తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా మోదీ సపోర్ట్ అయితే ఉంది. మరి ఇక ఇండియా కూటమిలో ఉన్న నేతలు ఎవరెవరు వస్తారు, ఎవరెవరు దీంట్లో పార్టిసిపేషన్ చేస్తారు, ఎవరెవరు దీనికి సపోర్ట్గా ఉంటారనేది తెలియాల్సి ఉంది. చూద్దాం ఇక మీరు ఎవరు అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏ పార్టీలు వస్తే జగన్కి సపోర్ట్గా ఉంటుంది, ఏ పార్టీలో జగన్కి రాకపోతే మంచిది అనేది మీరేమనుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా ఇండియా కూటమి సపోర్ట్ అనేది జగన్మోహన్ రెడ్డికి ఉన్నట్లే అనేది ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అఫీషియల్గా అయితే ఖచ్చితంగా మోదీ యొక్క గవర్నమెంట్ అనేది ఇటు చంద్రబాబుతో లోక్సభ ద్వారా ఏక మిత్రపక్షంగా ఉన్న రాజ్యసభలో కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉంటారనేది కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. చూద్దాం మరి ఏ పార్టీల సపోర్ట్ వ్యక్తమవుతుంది ఉంటుంది అనేది. ఒకవేళ ఇండియా కూటమిలో చూసుకుంటే ఇండియా కూటమిలో దాదాపు చాలా పార్టీలు ఉండే కాబట్టి అటు అన్నా డిఎంకే కానీ అటు బీజేడీ కానీ మిగిలిన యొక్క పశ్చిమ బెంగాల్ పశ్చిమ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అదేవిధంగా ఇటు ఢిల్లీలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ కానీ మిగిలిన రకరకాల పార్టీలు అన్నీ కూడా సిపిఐ, సిపిఎం ఈ పార్టీలు అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మరి ఎవరికి సపోర్ట్ ఇస్తారు, సిపిఎం, సిపిఎం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తారా ఎవరు అనేది కూడా రేపు వరకు కూడా వేచి ఉంటే కానీ మనందరూ కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కావాలంటే ఖచ్చితంగా రేపు వరకు మీరు వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం స్టేట్.